అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. ఇక ఏంటంటే ఈ లాక్స్ అన్నది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా, మీకు ఈ మేలే జరుగుతుంది అనుకుంటా ప్రతి మూమెంట్ కూడా. ఇక ఏంటంటే ఈ నక్షత్ర చరిత్ర మాత్రం ఈ స్కూల్కి వెళ్ళిండ్రు కదా, తీసుకొస్తుంది తేజ అని ఇక నేనైతే బ్యాగులు పెట్టుకొని వెనక కూర్చున్నా. ఇక మీరు ఏంటంటే ప్రతిదీ కూడా ఈ స్కూల్ గురించి చూపిస్తున్నారంటే ఇక వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళినా వెళ్ళినా కాబట్టి ప్రతిదీ మూమెంట్ కూడా వాళ్ళు చూపించాలని చూపిస్తాను నా మన్మరాళ్ళది. ఇక మీరు కూడా ఎట్లా ఉంటారు మీ మన్మరాళ్ళతోటి, ఎట్లా ఏం కథ అన్నది కూడా, మీ పిల్లలతోటి ఎట్లా వాళ్ళు ఎట్లా ఉన్నారు. ఇక వాళ్ళైతే షార్పు బాగా నచ్చుతుంది నాకు. అట్లా షార్ప్ ఉండాలి, మొద్దు మొద్దు అయితే ఉండద్దు పిల్లలు, ఇక డల్లు ఉండద్దు. ఏదైనా కానీ ఇట్లా ఫాస్ట్గా మాట్లాడుతుంది చైతైనా నక్షత్ర అయినా వాళ్ళ థింకింగ్ కూడా మంచిగా ఉంటుంది. పిల్లల థింకింగ్ కూడా మంచిగా ఉండాలి. మనము మాట్లాడితే కూడా పిల్లల విషయంలో కూడా పిల్లలకు కూడా ఏదైనా మాట్లాడితే కూడా వాళ్ళు రాంగ్ థింకింగ్ తోటి మాట్లాడితే కూడా కోపం వస్తుంది. ఇక అట్లా మనము పిల్లల నుంచే స్టార్ట్ అవుతుంది అలా బుద్ధి ఎట్లున్నది అన్నది. ఇక మన మా పిల్లల్ని అయితే చూస్తే మంచిగా అనిపిస్తుంది. మీ పిల్లలు కూడా మంచిగానే ఉన్నారు కావచ్చు. ఇక అందరు కూడా అట్లా ఉండాలని కోరుకుంటా ఆ దేవుణ్ణి. మంచిగా థింకింగ్ తోటి మంచిగా స్కూల్కి పోయి మంచి విధానంతో ఏడ్చుకుంటూ వెళ్ళకుండా మంచిగా మోటివేట్గా పంపించేది చూడుండ్రి. అక్కడైతే పిల్లలు అందరూ కూర్చున్నారు, ప్రార్థన చేస్తుండ్రు. అట్లా ప్రార్థన ఎండకు చేస్తే బి విటమిన్ అన్నది పిల్లలకు అంది. ఇక అట్లా ఆ ఎండ టైంలో స్కూల్లో కూర్చుండ పెడతారు అయితే నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే బి విటమిన్ అన్నది పొద్దున్న దాకా మాత్రము అలానే స్కూల్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎట్లా అందాలని నేను అనుకుంటా. ఆ పొద్దున టైంలో కూర్చుంటారు, వాళ్ళకి కరెక్ట్ అయిన టైంలోనే వాళ్ళకు అందుతుంది. ఇక ఎందుకంటే మేడం స్కూల్ అని ఏంటంటే సార్లకైనా కానీ వాళ్ళకి తెలిసి ఉంటుంది పిల్లల్ని ఏ టైంలో ఎట్లా ఉంచాలి ఎట్లా ఉంచాలి అన్నది కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇక కొన్ని విషయాలు నేను చెప్తా ఇనుండ్రి. ఏంటంటే కొన్ని అంకర బుద్ధి ఉన్నోళ్ళు ఇక వాళ్ళు ఏంటంటే ఇక అంకర అంకర మాటలతోటి వాళ్ళు ఎట్లే మాట్లాడుతుంటారు, అంకరగానే మాట్లాడుతుంటారు. మనం యొక్క ఇక వాళ్ళను సరిగా చేయాలంటే చేయలేము. ప్రతిదీ ఉడక మనము ఏది మాట్లాడినా నేటిగానే చేస్తారు, నేటిగానే మాట్లాడతారు. ఇక అది ఏంటంటే వాళ్ళతో మాట్లాడి ఉడక వేస్ట్ అనుకోవాలి. ఇక ఒక మనము ఏంటంటే ఒక ముళ్ళ చెట్టు ఉంటుంది, వాటర్ పోస్తాం. ఆ ముండ్ల అన్నది ఆ చెట్టుకు పోస్తాం కానీ అది ముండ్ల కంప ముళ్ళ కంపనే ఉంటుంది కదా. ఎంత మంచి వాటర్ పోసినా కూడా ముళ్ళ కంప ముళ్ళ ఏ రకంగా ఉంచుతుందో తెలియదు మనిషికి. అగో ఆ రకంగా ఉంటారు మనుషులు కూడా. ఏంటంటే ఏది మంచి చెట్టు ఉంటుంది, చెడ్డ చెట్టు ఉంటుంది, కుచ్చే చెట్టు ఉంటుంది. అగో ఆ రకంగా ఇక మంచి చెట్టు ఉన్నదైతే మంచి విధానం ఉన్న వాళ్ళు మంచి చెట్టుగా లెక్కనే ఉంటారు. ఇక చెడ్డ చెట్టు అని అంటే ఇక అది ఆ ముండ్లు ముండ్ల లెక్కని చెప్తున్నా. ఏంటంటే ముండ్ల కంపతో సమానం అని చెప్తున్నా వాళ్ళతోటి. వాళ్ళు ఎప్పుడు కుచ్చేతందుకే రెడీ ఉంటారు, ఎప్పుడు గుడక అనేతందుకే రెడీగా ఉంటారు. ఇక అంకర బుద్ధి ఉన్న వాళ్ళకి ఏం చేయలేము. ఇది మంచి మాటనైతే నచ్చుతుందా నచ్చదా? మీరు ఏది మాట్లాడినా కూడా నీట్గా తెస్తారు, మన నీట్గా అన్నది ఎత్తి చూపిస్తారు వాళ్ళు.
ఏది గుడక ఏది రాంగ్ ఉన్నదో అదే తీసి చూపిస్తారు, మంచిదైతే చూపెట్టరు. మంచి విధానందైతే అది అసలు చూపించడానికి ఇక పదిట్లల్లా ఒక్క నెగిటివ్ ఉన్నా కానీ ఓ ఇది తప్పుగా, ఇది ఇట్లా, అది అట్లా, నెగిటివ్ రాంది ఎవరికి ఉండదు. మనం ఎంత రాజకీయ నాయకులకైనా, ఎంత మంచి వాళ్ళకైనా, ఎంత ఎంత నిజానంగా ఉన్నా కూడా నెగిటివ్ మనుషులు ఎంబట పడతారు. నెగిటివ్గా మాట్లాడుతందుకే రెడీగా ఉంటారు, నెగిటివ్ తెచ్చేటందుకే రెడీగా ఉంటారు. అలా అది పట్టించుకోవద్దు, వాళ్ళని వదిలేసేయాలి, అలా పక్కకు పెట్టాలి. ముందుకు సాగాలంటే సాగలేము. ఇక మనం అవన్నీ మైండ్కి తీసుకున్నాం అనుకో, మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఏది కూడా వాళ్ళు వాళ్ళ మైండ్ ఖరాబ్ ఉండి మనం డిస్టర్బ్ చేయాలని చూస్తారు కదా. వాళ్ళ మైండ్ వాళ్ళకి వదిలేయండి, మన మైండ్ మన అండలు ఉంచుకోండి. ఎప్పుడు కూడా ఏది కూడా ఫాస్టింగ్నే ఆలోచించుర్రి, ఫాస్టింగ్నే ఉండుర్రి, మంచిగా థింకింగ్ తెచ్చుకోర్రి, మంచి థింకింగ్ తోటే ఉండాలి చూడుర్రి. ప్రతి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏది కూడా పదిట్ల ఒక నెగిటివ్ వస్తుంది, రాంది ఏది ఉండదు. అది ఎత్తు చూపెట్టిన వాళ్ళని పక్కకు పెట్టుర్రు ఫస్ట్. అది ఎత్తు చూపెడితే అది ఏంటంటే వాళ్ళు ఎత్తు చూపెట్టిరంటే వాళ్ళు రాంగ్ మనుషులు ఉన్నారని గుర్తు పెట్టుకోవాలి. రాంగ్ పర్సన్ను దూరం పెట్టాలి, రాంగ్ పర్సన్ను మన దాంట్లో తీసుకోవద్దు. ఇక ఏంటంటే వాళ్ళను డేంజర్ డేంజర్ వాడిని అయితే పడకుండ్రి. ప్రతి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఏదైనా కానీ అలా చూసుకునేది గన్ననే ఏర్పడుతుంది, గన్ననే ఉంటుంది. ఏ మాట అయినా కానీ మనము నేటికి వచ్చింది కూడా ఫాస్టింగ్గానే మాట్లాడేటోళ్ళని చూస్తే వాళ్ళను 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 మరవకుండ్రి నేటి విషయం. ఇక ఇట్లా ఉంటుంది. ఏది ప్రతిది కూడా భయం అని అన్నది ఉండద్దు మనకు. ఏంటంటే ఇటు పోతే ఏంది అన్నట్టు ఉండద్దు, అటు పోతే ఏంది అన్నట్టు ఉండద్దు. పిల్లలకైతే నేర్పియకూడదు ఫస్ట్ అట్లా. ఎందుకంటే వాళ్ళకు ఒక ధైర్యవంతులు చేయరు. ప్రతిదీ మోటివేట్గా మాట్లాడు, మోటివేట్గా ఉండే చూడండి పిల్లలకు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎట్లా నేర్పితే అట్లనే ఉంటారు. అబ్బో భయం భయం అంటే వట్టిగా ఉరుములు మెరుపులకు గుడక భయపట్టేట్టు ఉంటారు. ఇది వర్షం పడుతుంది, ఉరుముతుంది, ఇవి ఇట్లనే జరుగుతాయి, మీరు గట్టిగా ఉండాలి అన్నది ఒకటి చెప్పాలి ఏ విషయంకైనా కానీ. ఈ చీకటి అయితే భయం, ఇది ఇటు పోతే భయం, అటు పోతే భయం అని కూడా మనం నేర్పద్దు పిల్లలకు, తప్పు తవ్వ పట్టియద్దు. బాగా పిల్లలకైతే చెప్తున్నా నేను, పిల్లల గురించి చెప్తున్నా. మనం పెద్దవాళ్ళం కరెక్ట్ ఉంటే పిల్లలు కూడా కరెక్ట్ ఉంటారు. ప్రతిదీ ఏంటంటే ప్రతి విషయంలో అయినా కానీ, యోగా అయినా, మనకు జిమ్ అయినా, బాక్సింగ్ అయినా, బ్యాట్ బాల్ అయినా, ఏదైనా వాళ్ళకి ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నదో అది చేపిండ్రి. ఇక మంచి విధానం ఉన్నోళ్ళు చేస్తారు, చేయరని కాదు, చేస్తారు చేస్తారు అన్ని యోగాలు చేస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. చేసి దాని మైండ్ అన్నది, మన బాడీ అన్నది మంచిగా అయినాక మనం బద్ధకంతో కూర్చుని పెట్టకూడదు. ఆ బాడీని శక్తి ఉన్న బాడీని కూర్చుని పెట్టినామనుకో అది ఏమిటి పని చేస్తుంది. మనం అన్ని యోగాలు చేసి కూడా ఏం పని, మనకు అన్ని బాక్సింగ్ చేసి ఏం పని, మనకు జిమ్ములు చేసి ఏం పని, దాన్ని ఉపయోగించుకునేప్పుడు చూడాలి. ఏంటంటే మన బాడీ యాక్టివ్గా తయారు చేసుకున్నప్పుడు మనం యాక్టివ్గా సంపాదించాలి, యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్గానే చేయాలి. ఇక ఇప్పుడైతే నేను కళ్ళు అయితే చెకప్ చేయించుకుంటున్నా, నా కళ్ళు కొంచెం మబ్బు మబ్బు అనిపిస్తున్నాయి అని చూపించుకుంటున్నా.
ఏంటంటే యూట్యూబ్కు వంట చేస్తా కదా, ప్రతిది ఉడక మీకు కనబడాలి, ఏది నేను ఎట్లా చేస్తున్నా అన్నది నాకు కళ్ళు మంచిగా ఉండాలని నేను చూపించుకుంటే కొంచెం మబ్బు మబ్బు ఉన్నాయమ్మా, నీ కళ్ళు అయితే మంచిగానే ఉన్నాయి అని చెప్పిండ్రు. నీకు అద్దాలు అంత అవసరం ఏం లేదని చెప్పిండ్రు. ఇక కొంచెం కొంచెం ఏదన్నా సూదుల దారం మాత్రం కనిపిస్తలేదు, ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టుకోవాలన్నా కూడా కానీ చూపిస్తే అవును సూదుల దారం కనిపించదు కానీ నీకు మంచిగా కనిపిస్తుంది అని చెప్పిండ్రు. ఇక సంతోషం విషయమే. నాకా బీపీ లేదు, షుగర్ లేదు, ఏది లేదు. ఎందుకంటే బీపీ షుగర్ ఉంటుంది, ఉండదని కాదు, దాన్ని కంట్రోల్ ఉంచుకోండి, ఏది రాదని కాదు, అన్నీ వస్తాయి, అన్నీ మనం కంట్రోల్ ఉంచుకునే చూడాలి. మన ఫుడ్డులా మనం యాక్టివ్గా మనం పొద్దున్న యోగాలు చేసుకుంటామా, మనము వాకింగ్ చేసుకుంటామా, వీటిల్లో మనం కంట్రోల్ చేసుకోండి, ఫుడ్లో కూడా కంట్రోల్ చేసుకోండి. మనము మంచి థింకింగ్ ఉన్నప్పుడు మంచి థింకింగ్ తోటే మంచి పనులు చేయుండ్రి, మంచిగానే ఉండుర్రి. ఎందుకంటే మన బాడీ కూర్చుండబెట్టినామంటే అది డేంజర్లో పడ్డట్టే. మనము ఎప్పుడు కూర్చుండేందుకైతే మన జీవితం అన్నది మనకు ఒక చేతగాని టైంలో, మనకు లెవ్వరని టైంలో కూర్చుండాలి కానీ ఇక అట్లా కూర్చుంటే కూడా మంచిది కాదు. ఇక మా నేనైతే చెప్తున్నా ఇది మంచి మాటలు. ప్రతి అబ్బాయికైనా అమ్మాయికైనా కానీ కూర్చునేటందుకు రెడీగా ఉండకుండా కూర్చున్న పెట్టేందుకే రెడీ ఉంటుంది బాడీ, మనకు లోపలికి తీసుకుపోయేందుకే రెడీగా ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు అట్లా ఆలోచించకుండ్రి. ఇక ఏంటంటే ఏదన్నా ఒక పని చేసుకోండి, మనకు పనులు ఉండయి, ఏదన్నా ఒకటి చూసుకోవాలి, చేసుకోవాలి, చిన్న పనా పెద్ద పనా ఏదా మనము మంచిదా కాదా అని ఒకటి చూసుకోండి పని చేసేది కూడా. ఇక మనము పది రూపాయలు సంపాదించుకొని చేసుకునేదే చూసుకోవాలి. ఇక అలా ఏమంటారు, ఇది ఈ పని ఎందుకు చేస్తున్నావు, ఆ పని ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు చేస్తున్నావు అని అంకర బుద్ధి ఉన్నోళ్ళు పుల్లలు పెట్టాలని చూస్తారు. అలా పక్కకు పెట్టుర్రి, పక్కకు పెట్టి మనము పది రూపాయలు వస్తున్నాయా లేనాడు ఎవరు పది రూపాయలు ఇస్తారు చెప్పుండ్రి. మనకు ఏంటంటే మనం కష్టపడి పది రూపాయల పని చేసుకున్నాం అనుకో, మనకు ఓనాడు ఉపయోగపడుతుంది. మనకు ఏంటంటే అట్లా కూర్చున్నాం అనుకో అది డేంజర్లో పడుతుంది. మనకు చేతనైన రోజులు చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నది ఒకటి. చేతగా అన్నాడు కూర్చుంటే కూర్చుంటాం కావచ్చు, కానీ ఇక నాకైతే ఇది నచ్చిన విషయము. మీకు నచ్చుతుందా నచ్చుతుందా లేదా లైక్ చేయండి, ఎందుకంటే షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా, ప్రతి మాట కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటా. ఇక అట్లా ఈ స్కూల్కి పోయి ఆ స్కూల్ అయితే బాగా నచ్చింది పిల్లలకు. ఇక అది మేడమ్స్ కూడా ఏది కానీ ఏదన్నా విషయంలో అయినా మంచిగా పిల్లల్ని తీసుకునుడు, మంచి విధానము, ఆయమ్మలు వాళ్ళందరూ కూడా అట్లా చూస్తుంటే మనకు అప్పుడే ఏర్పడుతుంది. మనం అన్నం వండుతాం, మొత్తం అన్నం చూడం కదా, ఒక మెతుకు చూస్తాం కదా, మనకి ఏది నచ్చుతుంది ఏది నచ్చదు అన్నది. అది ఇక తెల్లారైతే మళ్ళీ తెల్లారైతే మళ్ళీ స్కూల్కి తోలుకపోతుండ్రు అట్లా. ఇక పిల్లలను అట్లా ఏది కానీ మోటివేట్గా మనము ఏంటంటే మోటివేట్గా తల్లి గుడక అక్కడ పోయేదాకా గుడక మేడమ్స్గా మేడమ్స్ దగ్గర పోయేదాకా గుడక మనం ఇల్లు ఇట్లా పోతుండ్రు వాళ్ళు అట్లా పోతుండ్రమ్మా, ఇల్లు మంచిగా ఎంత ఎంత మంచిగా పోతుండ్రు చూడు అని ఏడవకుండా పంపించేది చూడు. ఏదో జైలుకు పంపించినట్టు పంపించకురు, పోన్రి విడిచిపెడతాం అందులోకి పోయి కూర్చుండుర్రి చదువుండ్రి అని ఇట్లా గంభీరంగా బెదిరియకుండ్రి, ఇట్లా బెదిరించినట్టు మాట్లాడకుండ్రి. మంచి థింకింగ్ తోటి మంచి మంచిగానే తెచ్చుకుంటా మంచి విధానంతో మాట్లాడి పిల్లలను మంచిగా అది పంపిస్తేనే మంచిగా ఉంటుంది. ఇట్లా పిల్లల్ని అయితే ఇడిసబెట్టిర్రు, ఇక వస్తుండ్రు నక్షత్ర చైత్ర వస్తుండ్రు. ఇక నేనైతే బ్యాగులు వేసుకున్నా, ఈ స్కూల్కి పోయినట్టు బ్యాగులు వేసుకున్నా, నా చూడుర్రి ఇక ఎట్లున్నది మన్మరాన్లా గౌరవం ఎట్లుంటుంది, ఏది ఎట్లుంటుంది. ఇక తేజనైతే నవ్వుకున్నది, ఎరు ఇటొక బ్యాగ్ అటొక బ్యాగ్ వేసుకున్నాం మమ్మీ అని అన్నది. ఇక అట్లా ఇక మనమరన్నది అట్లా ఉంటుంది కదా, అలా బ్యాగులు కూడా అప్పుడప్పుడు వెయ్యాలి కదా మనం అట్లా. ఇక ఇక ప్రతిది కూడా అట్లా. ఇక ఆమె ఫొటోస్ కావన్నట్టు ఈ స్కూల్కు అయితే ఫొటోస్ దిగుతుండ్రు. ఇక వాళ్ళకు ఏదేది కావన్నో అది అట్లా. ఇక మేము పోయినప్పుడైతే అలా మమ్మీకి జాబ్కి వెళ్తుంది కదా, వీలు కాదు. ఇక అలా చెల్లెని ఎట్లా ఎత్తుకుంటుంది చూడు, అలా అక్క నడిస్తే కాళ్ళు నొస్తాయని అలా చెల్లెని ఎత్తుకుంటుంది. మేము బ్యాగ్ బ్యాగులు వేసుకున్నాము, ఆమె అయితే చెల్లెని ఎత్తుకుంది. అట్లా ఆ అక్క చెల్లెల ప్రేమ అట్లా, ఆ బంధాలు అట్లా. పెరిగినాక బంధాలకు ఓసారి విలువియ్యరు కానీ చిన్నగా ఉన్నప్పుడు పెరిగింది మనకు అక్క చెల్లెళ్ళు అన్నది ఆ ప్రేమ అన్నది గుర్తు పెట్టుకోండి. ఇక అది అట్లా మనం ఏది ఆమె పాపడమో ఏదో తింటుంది. ఆ రోజు అయితే పప్పుచారు చేసిన కదా, అప్పడాలు అయితే గొలిచిన గొలిచింది ఆమె అప్పడం తింటుంది. ఇక అట్లా పిల్లలతో ఎంజాయ్ చేయాలి చిన్న చిన్నవి ఏదన్నా కావాలంటే. ఇక మా ఇక ఇప్పుడైతే మే ఏప్రిల్ అయితే మేము కళ్యాణ పోతాను రెడీ అయింది. ఇక పోదాంపా నిన్ను కూడా తోలేసేస్తాంపా కాలు రాని అందరం అందరం పోయినాం అట్లా. ఆ గ్రీన్ అన్నది బాగా నచ్చుతుంది నాకు. ఎక్కడికన్నా పోతే ఆమె బ్యాగ్ పట్టుకుని వెళ్తుంది. ఇక పిల్లలు కూడా పోదాము అమ్మమ్మ అని అన్నారు. ఇక అట్లా తీసుకొని వెళ్ళాలని, ఇలా మా మమ్మీకి జాబ్కి వెళ్ళిపోయింది. ఇక మనమైతే ఇక అట్లా తీసుకొని అలా నాన్న తోలేసినట్టు ఉంటుంది, మనం పోయినట్టు ఉంటుంది. ఇక పోతా అంటే పోతాను. నేను పోయిన నుంచి రెండు మూడు సార్లు అంటే కూడా రెండు మూడు రోజులు ఆపేసిన. ఇక ఆపేస్తే ఇక అప్పుడైతే ఇక ఇప్పుడైతే కళ్యాణికి వెళ్ళిపోతున్నాం. ఇక అక్కడ వెళ్ళిపోయి ఇక అక్కడ ఏంటంటే అన్ని పూల చెట్లు. ఇప్పుడు ఏంటంటే ఇది తెల్లగర్జల కూడినైతే అన్నీ తెంపిన నేను, అక్కడనే తెంపిన. ఇక అది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. రౌతులకైనా మన కడుపులో రాళ్ళైనా కూడా కరిగిపోతాయి మంచిగా. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు బి విటమిన్ అయినా ఏ విటమిన్ అయినా దాంతో వస్తుంది. ఇక అట్లా మంచిగా ఉంటుందని నేను చెప్ నేను అది ఆ కూరనైతే తెంపిన. ఇక చాలా ఉన్నాయి అక్కడ కనకంబరాలు, ప్రతిదీ పువ్వులు కూడా ఉన్నాయి. ఇక అక్కడ తెంపిన. ఇక ఇప్పుడైతే కల్లేరుకు బయలుదేరినాము. అక్కడ ఇక నాకు బాగా నచ్చింది ఏంటంటే గ్రీను. ఇక అట్లా వెళ్ళి ఆమెను దోలేసి ఇక ఉండా అంటుండా. ఆమె ఫ్రెండ్స్ ఏంటంటే ముసలి ముసలోళ్ళకు ముసలి ముసలోళ్ళు మాట్లాడితేనే వాళ్ళకు ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎవరికి ఎట్లుండే ఇష్టం ఉంటే అట్లా ఉండనియ్యాలి, వాళ్ళకు ఎట్లా నచ్చితే అట్లా ఉండనియ్యాలి. ఇక మనకు ఒక జాల బంధించినట్టు ఉంచుతా అంటే కూడా వాళ్ళు ఉండలేరు. అట్లా గ్రీన్ ఎంత బాగుంది చూడు, నా కళ్ళకు ఏంటంటే మంచిది. ప్రతి ఒక్కళ్ళకు కూడా గ్రీన్ చూస్తేందుకు, మీరు చెట్లను చూస్తేందుకు ఇష్టపడి ఉండ్రి. నాకు అట్లా చెట్లతోటే మోటివేట్ అవుతాను. నాకు ఏది కూడా నాకు అట్లా చూసుడు ఇష్టం ఉంటుంది. ఇక ఇంట్లోనే ఆనందం నాకు ఏంటంటే ఉన్నతనమే ఆనందం కాదు, ఉన్న దాంట్లో మనకి ఎట్లా ఉండాలి, ఏముండాలి, ఎన్ని ఏది ఉడక చూ అది ఒక ఒక ఆకు చూసి ఉడక ఆనందపడతా నేను, కూరగాయలు చూసి ఉడక ఆనందపడతా, ప్రతిది ఉడక పువ్వులు చూసి ఉడక సంతోషపడతా. ఇగో ఇట్లా గ్రీన్ అన్నది బాగా నచ్చింది. అట్లా మట్టి గ్రీను, నాకు మట్టి ఇష్టము. అట్లా మట్టి గ్రీను, అట్లా చెట్లల్లా అట్లా వాతావరణము. ఇక అట్లా ఏంటంటే అక్కడ ఏది ఉడక మనకు ఆవులు ఎడ్లు ఇట్లా మా మేకలు ఇవన్నీ ఇట్లా పోతుంటాయి కదా, ఎక్కడ లేవు. అది నాకు కనబడ్డప్పుడు మాత్రము నాకు ఆ థింకింగ్ తోటి మంచిగా చూస్తాను, నాకు ఇష్టమే, మీకు కూడా ఇష్టం అనుకుంటా ప్రతిది కూడా. ఇక ఏది కానీ మనము ఉన్నతనమే చూడాలని ఉండదు, లేనితనం కూడా అందులోనే ఆనందం ఉంటుంది, అదే జీవితము సంతోషం ఉంటుంది. ఏ లేని దాంట్లోనే ఆనందం ఎక్కువ ఉంటుంది, మనకు ఉన్న దాంట్లో ఆనందం ఉంటుందని నేను అనుకోను ఎప్పుడు కూడా. ఉన్నా కూడా మనకు మనసు తృప్తికి లేకపోతే కూడా ఏది వేస్ట్. మనసు అన్నది మంచిగా ఉంటేనే మనకు జీవితం మంచిగా అనిపిస్తుంది. మంచి థింకింగ్ తోటి ఉండుర్రి, మంచి మోటివేట్గా ఉండుర్రి. ఎందుకంటే మన మైండ్ మనకు మంచిగా కూల్గా ఉన్నదంటే మన బాడీ కూడా కూలు అన్నది మనకు బాడీ కూడా మనకు సపోర్ట్ ఇస్తుంది. మన బాడీ సపోర్ట్ ఇవ్వలేదంటే ఇక అది మన మైండ్ కూడా కరెక్ట్ లేదని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక ఏజ్ ఉన్నప్పుడు మాత్రము మనము ఏంటంటే బాడీ మైండు అన్నది మంచిగా థింకింగ్ తోటి ఉన్నామనుకో, ఎందుకంటే మన మైండు మనకు మనకు ఏ ఏజ్ అయిపోయినా కూడా మన మైండ్ మన మైండే ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మనమే ఇప్పుడు టెన్షన్లో పడి మనకు ఏదో కోల్పోయినట్టుంటే మన ఇక బాడీ కూడా కోల్పోతుంది, మైండ్ మీద కూడా పడుతుంది. ఇక అట్లా వచ్చినాము. ఇక ఇప్పుడైతే మా అను అదే అమ్మ పెద్ద బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ ఏంటంటే ఊళ్ళో ఇల్లు, ఇది ఊళ్ళో ఇల్లు కిరాయికి ఇచ్చిర్రు అక్కడ. ఇక చెట్లు అయితే అట్లా కనకంబరాలు, అక్కడ ఏంటంటే తెల్లగర్జల కూర, ఇక ప్రతి కూరగాయలు ఉన్నాయి. పచ్చకూర ఉన్నది, గోంగూర ఉన్నది, అన్నీ ఉన్నాయి. అన్నీ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, అవన్నీ నేను చూపించలేను కానీ అన్నీ ఉన్నాయి. తెల్లగర్జల కూరనైతే తెంపిన. అక్కడ బుడ్డగోష కూర అంటే బుడ్డగా చిన్నగా టమాటాలు చిన్నగా ఉంటాయి అవి, అది ఆరోగ్యానికి ఎంతో మంచి. జ్వరం వచ్చినా కూడా ఆకు పెడితే మంచి. లేతది కొద్దిగా తెంపిన అందులోనే అండేసిన తెల్లగర్జల కూరలనే కొన్ని అది మెడిసిన్ లాగా, ఈ ఆకుకూరలు కూడా మెడిసిన్ లాగా మా ఇంటికాడ కూడా అక్కడ అట్లా ఉంటుండే. ఈ కనకాంబరాలు అన్నది మయ్యప్రాలు ఎంత మంచిగా పెట్టింది చూడు, అవి నీళ్ళు పోసినట్టున్నది, పువ్వులు పూసినాయి అట్లా. ఇక మంచిగా అనిపిస్తుంది నాకైతే. కనకాంబరాలు ఆ రోజులలో పెట్టుకుంటుండే కానీ ఇప్పుడు ఓలు పెట్టుకుంటారు, ఓలు చేస్తారు, పువ్వులు పెట్టుకునేదే తక్కువ అయిపోయింది. ఇక అట్లా ఏది కానీ నలబ కలబంద చెట్టు ఇది అది ఆమె ఎందుకంటే కొంచెం మెడిసిన్ లాగానే పెట్టేసింది చెట్లు. ఇక ఏది కూడా మనకు ఆరోగ్యానికి మంచిది ఉన్నాయే మనం వాడుకోవాలి. ఆమెకు ఆ మందులు చల్లని ఆకు అది. ఇక ప్రతిది కూడా అక్కడ ఏంటంటే పిండి కూర ఇది అది అన్నీ అన్నీ ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్ద పెరిగినాక తెంపుకుంటే బాగుంటుందని ఒక తెల్ల గర్జల కూరని తెంపిన అప్పటికప్పుడు. ఇక ఎన్నో ఏ అప్పుడే వర్షం వస్తుంది, అప్పుడే మొగులవుతుంది, అప్పుడే ఎండ కొడుతుంది, అట్లా ఉంటుంది వర్షాకాలం మాత్రము. ఇక లైక్ చేయండి, షేర్ అయితే చేయండి, మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవి లాక్స్ అన్న అయితే బాగా నచ్చుతుందని మీరు ఒక కొందరు పెడుతుండ్రు, ఎందుకంటే మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీకి షేర్ చేయండి. షేర్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. నేను నాకైతే ఎట్లా చూపిస్తున్నా చూడు, మీకు తెలియని వాళ్ళకి గుడక తెలవాలని. ఇక అట్లా ఏది గుడక మనకు ఏ ఏ ఆకు గుడక మనకి ఏ బాడీకి బాడీకి ఏది పని చేస్తుందో తెలియదు. అన్ని రకాలు తినేది చూడాలి, అన్ని రకాలు ఏది ఉడక తినా అన్నట్టు ఉండద్దు. ఇక నేను ఇట్లా చెట్లన్నీ అవన్నీ ఆకుకూరలే, మొత్తం ఆకుకూరలే. నేను అక్కడ నిల్చున్నా కదా, మొత్తం ఆకుకూరలే, అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి అందులో. పిండి కూర ఏంటంటే ఇంకా కొనవంటి కూర అంటారు, కొనవంటే ఏదో అంటారు, పొనగంటి కూర అంటారు. అది ఏంటంటే గణపతికి ఆ రోజు వినాయకుని రోజు మన పాశం వండుకున్న రోజు ఆ రోజు మనం వండుకుంటాం గుడక. ఆ పొనగంటి కూర గుడక ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇక ప్రతిదీ గుడక గంగమాయల కూర ఉన్నది అందులో. ఇక ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. ఆ గ్రీన్ అన్నది బాగా నచ్చింది, నేను తెంపుతున్నా. ఇక ఆ పిల్లలు గుడక అందులో ఎంజాయ్ చేసారు. అక్కడ కోళ్ళు అన్నీ. పల్లెటూరు ఎట్లుంటుందంటే ప్రతిదీ మంచిగా ఉంటుంది. నాట్ అంటే not not అన్నట్టు ఉంటుంది జీవితం, అంత బాగుంటుంది. నాటుకోళ్ళు ఉడుకున్నాయి. ఇక అట్లా తెల్లగర్జల కూర ఎంత బాగుంది. అలా పువ్వులు అందులో పువ్వులు తెంపినా కానీ ఇక అట్లా మంచిగా అనిపిస్తుంది నాకు. అట్లా తెంపేదందుకు గుడికి ఇష్టం అనిపిస్తుంది, ప్రతిదీ గుడిక నాకు ఇష్టం అనిపిస్తుంది. ఇక అక్కడ ఒక్కొక్క ఆకు తెంపుతుంటే ఇక నాకు ఒక్కటి ఒక్కటి ఆకు ఉడక ఏది ఉడక అది మనకు బాడీకి మంచిది, బాడీకి మంచిది అనిపిస్తుంది. మనమరాలు చూడు ఎట్లా చెప్తుంది చూడుర్రి, ఇక ఈడున్నాయి ఆడున్నాయి ఆడున్నాయి ఈడున్నాయి అని చెప్తుంది మీకు. ఇక ఆ కోళ్ళు అయితే నాటుకోళ్ళు, ఇక ఆ పల్లెటూళ్ళల్లో దొరుకుతాయి అంత మంచిగా. మనకు సిటీలో గుడక నాటుకోడి అంటారు కానీ నాటుకోడి టేస్టే రాదు, తెచ్చుకుంటాం కానీ ఇక ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అప్పటి రోజులల్లో ఎవరు చుట్టాలు వస్తే అప్పుడు కోడిని దొరకబట్టి కోసి వండితే ఏ ఇంటికి పోతే కోడిని కోసిండ్రు అని అట్లా పేరు ఉంటుండే. అట్లా చేసింది. ఇక ఏంటంటే మటన్ కొయ్యి తీయకపోరు, చికెన్ కొయ్యి తీయకపోరు. చికెన్ అన్న తెలియకపో రోజులల్లో, అది అది పారం కోళ్ళు అసలు తెలియకపో. ఇక ఇవే కోళ్ళు ఇవే లెక్క. ఇక అట్లా కోసి వండుదురు, అట్లా పోలేలు చేస్తురు. ఆ మర్యాదలు రావు, ఆ లెక్క రాదు. చుట్టాలు ఎప్పుడు ఉంటుండ్రి, చుట్టాలు వచ్చి గుడక వారం వారం రోజులు ఒక్కొక్కరు ఇళ్ళలో ఉంటారు. ఇప్పుడు ఒక్క రోజు కుడుకుంటారు. ఇక వచ్చినా కానీ మంచి నీళ్ళు అయిపోయాడే అంటది ఉంటుంది. ఎవరికేమి మర్యాదలు తక్కువ అయిపోయినాయి. ఇక అంతా రెడ్మెంట్ రెడ్మెంట్ అయిపోయింది, రెడ్మెంట్ బతుకులు అయిపోయినాయి ప్రతిది గుడక. అట్లా ఉండద్దు. ఎవరికైనా తినమనుడు అది మనం అన్నపూర్ణదేవి లెక్క ఉండాలి. ఇంట్లో ఆడోళ్ళు మాత్రం లక్ష్మీదేవి లెక్క ఉండాలి. ఇక ప్రతిది గుడక మనము కొన్ని విషయాలల్లో గుడక కొన్ని ఆడోళ్ళు అంటే ఇంట్లో ఉండేది గుడక పాలు పెరుగు అన్నది ఉండాలి ఇంట్లో. ఇక ఇంటికి లక్ష్మి. సాయంత్రం కాగానే ఎవరన్నా పాలు అడిగినా కానీ పాలు ఇయ్యద్దు ఎప్పుడు గుడక. మనకు ఇంటిది లత్త కొట్టినట్టయితే చీపురు గుడక అడిగినా చీపురు ఇయ్యద్దు. అట్లా కొన్ని పద్ధతులు నేర్చుకోండి. తెలియని వాళ్ళు గుడక కొందరు ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు చీపురు గుడికి ఇస్తారు, అట్లా ఇయ్యద్దు. లక్ష్మీదేవిని ఇచ్చినట్టు కావాలంటే పైసలు ఇచ్చినా సరే కొనుక్కోండి అని చెప్పుర్రు కానీ అట్లా ఇంటి చీపురు ఇయ్యకుండ్రి. పాలు నైట్ అయిందంటే పాలు పోయకుండ్రి. నైట్ అయిందంటే మనం బట్టలు ఎండేయద్దు. ఏంటంటే ఒక ఏడెనిమిది గంటలకు బట్టలు ఎండేయద్దు. మనం ఇంకా కొంచెం రాత్రి అయినాక పదిహేను గంటలకి ఎండేసినా ఏం కాదు, కానీ ఆరు గంటలకు ఏడు గంటలకైతే ఎండేయకూడదు బట్టలు. అట్లా పచ్చి బట్టలు కుడక అట్లా పెద్దల నుంచి అట్లా చెప్పుదురు. అట్లనే మేము వింటుంటిమి. ఇక అలా పైనకు ఎక్కిండ్రు అట్లా. ఇక మా బిడ్డ వాళ్ళ ఇల్లు, ఇక అది ఊళ్ళో ఇల్లు కదా అట్లే ఉంటుంది. ఇక అట్లా ఇక వాళ్ళు ఎక్కి అటు తిరుగుతుండ్రు. ఇక వాళ్ళకి బాగా నచ్చింది పల్లెటూరు అంటే చూడాలనిపిస్తుంది.
రోజైతే స్కూల్కి వెళ్తారు కదా, ఇలా ఒక ఏంటంటే అప్పుడు స్కూలు ఇండ్లు అన్నట్టు ఉంటుంది. మొన్నటిదాకా సెలవులు ఉన్నప్పుడు మాత్రమే హైదరాబాద్కి వచ్చేసిర్రు. ఇవాళకు అది చూస్తుంటే ఎట్లా సంతోషము. ఒక అక్కడ కరివేపాకు అయితే చెట్టు చూడు ఎంత గమగమలాడినట్టున్నది. ఇక అట్లా ఏది కానీ చూసుకుంటే ఆనందపడాలనిపిస్తుంది, నచ్చుతుంది నాకు బాగా. ఇక వాళ్ళు అట్లా దుంకుతుండ్రు, ఎగురుతుండ్రు చూడుండ్రి. ఇక పిల్లలకు కూడా అట్లా పల్లెటూరుకి అప్పుడప్పుడు తీసుకుపోర్రి, చెట్లలోకి తీసుకుపోర్రి, భోజనాలు ఏదన్నా చేసుకొని తీసుకుపోర్రి. అట్లా ఏది కుడక అట్లా తీసుకపోతే అట్లా థింకింగ్ కుడక అన్ని కష్టాలు సుఖాలు అన్నీ చెప్పేటట్టు ఉండాలి. ఇక మేమైతే వెళ్ళినాము, వర్షం పడుతుంది, అక్కడ నుంచి కళ్యాణ్ నుంచి వెళ్ళినాము, బయలుదేరినాం. ఇక అట్లా ఇక వర్షం పడుతుంటే అట్లా.
గొంతులో కరకర.